హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదండి. సో పిల్లల్ని తీసుకొని మేమైతే మా ఊరికి వచ్చేసాము. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆడుకుంటూ. కాకపోతే ఏంటంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, అమ్మోళ్ళ ఇంటి దగ్గర మాత్రం ఒక మ్యాంగో ట్రీ ఉండడం వల్ల కొంచెం నీడైతే ఉంటుంది లెవెన్ లెవెన్ థర్టీ వరకు. సో పిల్లలు అయితే ఇక్కడికే వచ్చి ఆడుకుంటూ ఉంటారు. ఏం ఆడుకోవాలి అని అనుకుంటుంటే ఎదురుగా ఇంట్లో ఒక కొబ్బరి చెట్టు అయితే ఉందండి. దాని ఆకులన్నీ తెచ్చుకొని మొత్తం పిచ్చి పిచ్చిగా పడేస్తుంటే మా అమ్మ ఎందుకు అలా పడేయద్దు, మీకు ఒకటి చూపిస్తా అని చెప్పేసి ఆకు తీసుకుని దాన్ని త్రీ లేయర్స్ లాగా చేసేసి జడలాగా అల్లి మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది, తర్వాత మీరు కూడా ఆడుకోండి అని చెప్పింది. వాళ్ళు కూడా సరే అమ్మమ్మ సరే అమ్మమ్మ అని చెప్పేసి చూపించమన్నారు. సో మా అమ్మ అయితే నీట్గా దాన్ని త్రీ లేయర్స్ చేసేసి ఒక్కొక్క ఒక ఆకుని నీట్గా జడలాగా అల్లేసి మీకే ఇస్తాను, మీరు ఏమైనా చేసుకోండి అని చెప్తే సరే అమ్మమ్మ అని చెప్పేసి అల్లమంటే మా అమ్మేమో అట్లా అల్లేసిందండి. చూసారు కదా, అల్లుతుంటే కూడా అది ఎంత బాగా వస్తుందో. తర్వాత లాస్ట్ అలా ముడి వేసేసి ఏం చేయాలి అనుకుంటుంటే పాపకు చిన్న పోనీటైల్ అయితే ఉంది. సో ఆ పోనీటైల్కి చుట్టేస్తే కొప్పులాగా బాగుంటుంది కదా అని చెప్పేసి పాపకి అలా కొప్పులాగా చుట్టేసిందండి. చూసారు కదా, అలా పెడితే చాలా బాగుంది. వాళ్ళు కొంచెంసేపు ఫన్నీగా ఎంజాయ్ చేస్తారు కదా, ఎప్పుడు మొబైల్స్ అవి ఇవి పట్టుకోకుండా కాసేపు ఇలా ఆడుకుంటే బాగుంటుంది. ఆఫ్టర్నూన్ నుంచి అంటే ఎలాగో ఇంట్లోనే ఉండాలి కదా, ఫుల్ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. సో దానికైతే అలా అలా ఉంది, భలే ఉందండి. సో అది చూసి ఇంకా మా పాప ఏమో అమ్మమ్మ నేనే అల్లుతా నేనే అల్లుతా అనేసింది. దానికైతే జడల్లడం వస్తే వచ్చు, ఆకులు తల్లడం అనేది గ్రిప్ పట్టుకొని అల్లాలి కదా, సో తెలియలేదు. అందుకని చెప్పేసి మా అమ్మ దగ్గరికి వచ్చి చూపించమ్మమ్మ, తర్వాత నేను అల్లుతానంటే అమ్మ కూడా సరే చూపిస్తా అని చెప్పేసి కొంచెం కొంచెం అల్లింది. కొంచెం అల్లగానే అమ్మమ్మ నేను అల్లుతా అనేసింది ఇంకా పాప. అందుకని చెప్పేసి మా అమ్మ ఇటు సైడ్ పట్టుకుంటే పాప అయితే నీట్గా అల్లేసిందండి. చూసారు కదా, ఎలా అల్లుతుందో ఏమో అనుకున్నాను, చాలా నీట్గా స్లోగా నీట్గా అల్లింది పాప అయితే. ఏం అల్లుతున్నారు ఋగ్వేది?
తాటాకు జడ.
చూసి చెప్పు.
తాటాకు జడ.
ఏం అల్లుతున్నావు ఋగ్వేది అంటే తాటాకు జడ అల్లుతున్నాను అని చెప్పింది. సో దీనికైతే చిన్న హెయిర్ కదా, దాన్ని ఎలా పెడదాం అనుకుంటుంటే హెడ్ బ్యాండ్ లాగా పెడితే బాగుంటుంది కదా అనేసి దానికి కాసేపు అట్లా హెడ్ బ్యాండ్ లాగా పెట్టామండి. భలే సెట్ అయింది, న్యాచురల్ హెడ్ బ్యాండ్ కదా, చూడడానికి అయితే కూడా చాలా బాగుంది ఋగ్వేదికి. ఋగ్వేది ఏం హెడ్ బ్యాండ్ ఇది?
తా తాటి ఆకు హెడ్ బ్యాండ్.
అవునా? ధన్విత ఏం జడ నీది?
తాటాకు జడ.
తాటాకు జడా. అశ్రిత ఏం కొప్పు నీది?
తాటాకు పూల జడ.
అబ్బా, చూసారు కదా, పిల్లలు అయితే ఆ తాటాకులతో మంచిగా ఎంజాయ్ చేస్తారండి కాసేపు ఆడుకుంటూ. నాకు కూడా మంచిగా అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.